Hi friends, welcome to Update Telugu World. ఈరోజు మనం విశ్వకర్మ పూజ ఎందుకు చేస్తారో ఒక నిమిషంలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం విశ్వకర్మ భగవాన్ దేవతల శిల్పి. స్వర్గలోక నిర్మాణాలు, రథాలు, ఆయుధాలు అన్నీ ఆయన సృష్టే. కాబట్టి ఈ రోజున శిల్పులు, ఇంజనీర్లు, కర్మాగార కార్మికులు తమ పనిముట్లు, యంత్రాలు, వాహనాలను శుభ్రం చేసి పూజిస్తూ కృతజ్ఞత చెబుతారు. ఈ పూజతో పరికరాలు సురక్షితంగా, సజావుగా పనిచేయాలి, పని, వ్యాపారం అభివృద్ధి చెందాలి అనే నమ్మకం ఉంది. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడానికి ఈరోజు శుభదినంగా చూస్తారు. భాద్రపద మాసంలో సూర్యుడు కన్యారాశిలోకి వచ్చిన రోజు విశ్వకర్మ జయంతిగా జరుపుకుంటారు. పని విజయవంతం కావాలని అందరూ ప్రార్థిస్తూ శుభ విశ్వకర్మ జయంతి అని కోరుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.